వర్క్ టైప్ లో ఉంది. మనకి క్యామ్లో అయితే బ్లూ కలర్ లో ఉందండి. ఇదైతే నేవీ బ్లూ ఇది. ఎందుకంటే మనకు తక్కువ బడ్జెట్ లో దొరికేది ఎక్కడంటే palakollu దేవుని సంత, దేవుని హాల్ దగ్గర. ఇది ఎప్పుడు ప్రతి శుక్రవారం అయితే జరుగుతుందండి. ఓన్లీ శుక్రవారమే కదండి ఇక్కడ. 80 రూపాయలండి ఫిక్స్డ్ రేటు. అంటే మనకి ఇది కూడా అంతేనండి, 550నండి, 450 కాటనేనండి.
కాటన్ లేదండి, కాటన్
అదైతే ఒకటి వచ్చి అయితే 19 రూపాయలు అయితే పడుతుందంటండి. మనకి ఏంటంటే బల్క్గా తీసుకుంటే మనకి తగ్గించే అవకాశం అయితే ఉంది. 160 రూపాయలు అంటే చూడండి ఎంత బాగుందో సారీ.
ఈ రోజు palakollu వెళ్తున్నానండి. ఇక్కడ ప్రతి శుక్రవారం దేవుని హాలు బట్టల సంత మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా మంది వ్యాపారస్తులు సేల్స్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ రేటు క్లాత్ ఇస్తున్నారు. చాలా మందికి యూజ్ అవుతుందని వీడియో అయితే తీస్తున్నాను. ఈ ఎండలో వెళ్ళి మరీ వీడియో తీస్తున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మరెన్నో వీడియోలు చేయగలుగుతాను.
ఎంతండి సారీ వచ్చి ఎంతండి? కాటన్ 350.
350 అలా పడుతుంది. 300 తక్కువలో కూడా ఉన్నాయి.
ఇది ఎంత పడుతుందండి? ఇది
450.
ఇందులోనే బ్లౌజ్ అండి. ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ అంటారా? ఇది ఫ్యాన్సీ సారీస్ అండి. ఇక్కడ చూడండి చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇందులోనే విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. మనకి ఇక్కడ చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఏవండి కలర్స్ ఇవేనండి. ఇదిగోండి ఇవన్నీ కలర్ ఆప్షన్స్ చూసారండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మనకి నచ్చలేదంటూ ఉండదండి, ఏదో ఒకటి తీసుకునే వెళ్తారు. ఇదిగోండి చాలా బాగున్నాయి. ఇందులో కొంచెం స్టోన్ వర్క్ అయితే వచ్చింది. Yellow, green, maroon, bottle green, maroon, ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఎంత బాగున్నాయి చూడండి. మధ్య మధ్యలో స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ కలంకారీ బ్లౌజులు కూడా ఉన్నాయి. సారీ పెట్టి సారీ చూసారా? ఇది
మీ అబ్బాయి తీసుకుంటాడే. రైట్.
ఇదంతా చెప్పండి.
850.
850.
Blouse piece.
Okay,
అయ్యో చీర.
ఓ చాలా బాగుంది. ఏంటండి ఏం పట్టు అంటారు?
కాంచీపురం వరమహాలక్ష్మి.
కాంచీపురం వరమహాలక్ష్మి పేరు అదండి.
కాంచీపురం వరమహాలక్ష్మి.
కాంచీపురం వరమహాలక్ష్మి అంటండి.
ఇదే mirror work.
Okay,
అది బ్లౌజ్ మిర్రర్ వర్క్.
చాలా బాగుందండి వర్క్.
వర్క్ బాగుంటుంది.
చూడండి చాలా బాగుంది. మనకి ఏంటంటే ఇదే మగ్గం వర్క్ మనం బయట చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అయితే ఉంటుంది. చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
950 అని చెప్పండి.
950 అండి. ఓకే, 950కి అయితే ఇచ్చేస్తున్నారండి.
950
అదే మనం బయట తీసుకోవాలంటే 1500 అలా ఉంటుంది షాప్ లో ఖచ్చితంగా. ఓకే అండి. ఇందులో మరి కలర్స్ ఏమైనా ఉన్నాయంటారా?
ఉన్నాయి, వేరే మోడల్లో ఉన్నాయి.
అసలు మామూలుగా ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
అంటే రావడం ఆ రంగులు వచ్చినాయి అమ్మేసాం.
6 రంగులు. ఓకే
ప్రస్తుతం ఒకటే ఉంది.
ఓకే అండి. ఇంకేమైనా కలర్స్ ఉన్నాయో చూపించండి. మీరు ఏ ఊరి నుంచి వచ్చి? రాజమండ్రి అండి లేకపోతే
పాలకొల్లండి.
palakollu అండి? ఆహా,
ఇది 8500 అమ్ముతారండి చీర.
8500. ఓకే,
మన దగ్గర 3500 రూపాయలు.
3500కి వచ్చేస్తుంది. ఏంటండి పట్టు? ఏంటండి పేరు?
బెంగళూరు పట్టండి.
బెంగళూరు పట్టు. ఓకే, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనకి పింక్ కి ఒక గ్రీన్ కలర్ అయితే వచ్చింది. చూడడానికి ఒక షైనీగా కూడా ఉంది చూడండి. చాలా బాగుంది. మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ అయితే కడ్డీ బార్డర్.
చీర అంతా ఇదండి.
ఓకే, చాలా బాగుంది. ఓకే అండి. ఇంకేమైనా తగ్గిస్తారండి? ఇంకా అదే కాస్టా?
బ్లౌజ్ పీస్ అండి.
ఓ బ్లౌజ్ ఏమో ఇది వచ్చిందండి, గ్రీన్ వచ్చింది మనకి. ఇది కూడా చిన్న చిన్న బుటీస్ కింద ఉన్నదండి.
మీకు 8500 రూపాయలు, 3500 పడుతుంది.
3500కి. ఇంకా అదేనండి ఫైనల్.
తగ్గించాలండి ఇంకా.
ఓకే అండి, 3500కి అయితే ఇస్తారంటండి ఫైనల్ గాను. మనం ఒకవేళ అడిగితే ఎంతో ఒక 50 ఒక 100 తగ్గించవచ్చు, ఎంతనండి? మరి ఎక్కువగా బల్క్గా తీసుకుంటే తగ్గిస్తారా? ఓకే అండి, బల్క్గా తీసుకుంటే తగ్గిస్తారండి. మనకి ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో గట్టా వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఏంటంటే మనం అక్కడక్కడ అని తీసుకోకర్లేకోకుండా అన్నీ ఒకే చోట అయితే మనకు దొరుకుతాయండి.
మ్యారేజ్ సీజన్
ఇక్కడ చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది ఒకసారి చూడండి,
ఇది ఉప్పాడ పట్టండి.
ఉప్పాడ పట్టు. ఓకే, అది ఎంత పడుతుందండి?
1250.
1250. చాలా బాగుందండి. అంటే పెద్దవాళ్ళకేనండి ఇది మామూలుగా?
మామూలు నడి వయసు వాళ్ళు కట్టుకోవచ్చండి.
ఓకే, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది.
ఒకటి
ఓకే, చాలా బాగుందండి. ఇది రెడ్, రెడ్ అండి. రెడ్ మీద మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది.
ఇందులో కూడా 5-6 రంగులు వచ్చినాయి, అమ్మినాయండి.
ఆహా, ఓకే.
బాగా
అందరూ వచ్చి మామూలుగా అంటే ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అంటారా?
లేడీస్
ఓకే, చాలా బాగుందండి. సారీస్
డైలీ
ఎంత పడుతుందండి డైలీ వేర్ సారీ ఇది?
350 అండి.
350 అంటండి. ఇందులోనే బ్లౌజ్ వచ్చేస్తుంది అంటారా?
బ్లౌజ్ వచ్చారు.
ఓకే, మనకి ఎందుకంటే చాలా స్మూత్ గా కూడా ఉందండి. లైట్ వెయిట్, కట్టుకున్నట్టే ఉండదు. ఎంత పడుతుందండి ఒకటి?
ఈ జాయింట్ పీసులు అండి.
అంటే రెండు ముక్కల చీరలు
అవునండి, 150
150 రూపాయలు పడుతుంది. అంటే ఒకవేళ బల్క్గా తీసుకుంటే తగ్గిస్తారు. అవి బల్క్గా తీసుకుంటే తగ్గిస్తారండి.
అండి. 5 రూపీస్ ఎంత?
5 రూపీస్ అలా తగ్గిస్తారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ద్వారపూడి అండి, పాలకొల్లు? ద్వారపూడి నుంచి. ఇక్కడ చూడండి, రెండు ముక్కల చీరలు అయితే 150 రూపాయలు అంటండి ఇవి.
అవును, రెండు
కొంచెం అక్కడక్కడ కొద్దిగా డ్యామేజ్ కూడా ఉంటది. మనకి మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా కొంచెం మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా బాగానే ఉంటాయి కదండి.
తీసుకోండి. ఉంటాయండి. డ్రెస్సులు కుట్టుకుంటారు కదండి వాళ్ళు, జాయింట్ పీసులు.
అదే అందుకనే అంటే ట్రైల్ వేసుకుంటారు కదా, అందుకని ఇక్కడ 150 ఏంటండి, పర్వాలేదు అనిపిస్తుంది నాకు.
అవును,
అంటే ప్యూర్ కాటన్ అండి, సిల్క్ మిక్చర్ అయితే కాదు ఇది.
మిక్స్ ఉంటాయండి, క్వాలిటీలు ఇంకా ఉంటాయండి.
ఓహో, మిక్చర్ కూడా ఉంటుందండి, సిల్క్ మిక్చర్ కూడా.
మిక్స్ అండి, ఇంకా 400లో ఉంటాయి, 300 అన్నీ మిక్స్ ఉంటాయండి.
ఓకే
మీరు చూసి తీసుకుంటే మంచిది.
ఓకే, సిల్క్ మిక్చర్ కూడా కలుస్తుంది అంటండి. మనం ఏంటంటే ఇందులో సెలెక్ట్ చేసుకుంటాం.
అంతే కాటనేనండి. అంటే హెవీ క్వాలిటీలు కూడా మీకు ఇందులోనే వచ్చేస్తుందండి.
ఓకే, మనకి ఏంటంటే హెవీ క్వాలిటీ కాటన్ ఎక్కువ. మనకి ఏంటంటే కాస్ట్లీ కాటన్ కూడా డ్యామేజ్ లో ఉన్నవి కూడా తీసి పక్కనైతే పెడుతున్నారండి.
మీకు ఎంతలో కావాలండి?
ఇదైతే 150 రూపాయలు అయితే పడుతుంది.
300 మంది మామూలుగా
చూస్తున్నారు కదండి. ఇది చీరది అమరా.
కొత్త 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 నెంబర్ నుంచి చేయండి. కొత్త నెంబర్ నుంచి, కొత్త నెంబర్ నుంచి చేస్తే ఇస్తుంది.
ఇక్కడ దుప్పట్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ చీర ఎంత పడుతుందండి?
ఇదండి ఒక్కొక్క రేటు ఉంది. 750 పడుతుంది.
750. జిమ్మిచ్చండి.
ఫ్యాన్సీ అండి, జిమ్మిచ్చు కాదు. జిమ్మిచ్చు అయితే అనగదు చీర.
ఇది ఫ్యాన్సీ శారీస్ అండి. ఇది 750 రూపాయలు అంట. ఇది చూడండి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంది మనకి. ఆల్రెడీ కట్ వర్క్ అయితే వచ్చింది సారీ అయితే. లైట్ వెయిట్ సారీ మన palakollu మార్కెట్కి అయితే వచ్చిందండి. ఇక్కడ చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా అదేనండి కాస్ట్ ఇంకా తగ్గుతారండి.
హోల్సేల్ రేట్ అండి.
హోల్సేల్ రేట్ అండి.
బయట మీకు షాప్లో రిటైల్లో అయితే 1300, 1400 అలా ఉంటుంది.
ఓకే, అది బ్లూ సారీ ఒకసారి చూడండి. ఓకే చూడండి సారీ ఎంత బాగుందో. మనకి ఏంటంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ టైప్ లో ఉంది. మనకి క్యామ్లో అయితే బ్లూ కలర్ లో ఉందండి. ఇదైతే నేవీ బ్లూ. ఇది ఎందుకంటే మనకు తక్కువ బడ్జెట్ లో దొరికేది ఎక్కడంటే palakollu దేవుని సంత, దేవుని హాల్ దగ్గర. ఇది ఎప్పుడు ప్రతి శుక్రవారం అయితే జరుగుతుందండి. ఓన్లీ శుక్రవారమే కదండి ఇక్కడ. ఇందులోనే గ్రీన్ కలర్, తర్వాత మెరూన్, ఇంకా చాలా రకాలు చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనకి హోల్సేల్ గా అయితే దొరుకుతూ ఉంటాయి. ఇదిగోండి ఒకసారి చాలా కలర్ సారీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఎందుకంటే చాలా హడావుల్లో ఉన్నారు. ఇప్పుడు మనం అడిగినా కూడా చెప్పే విధానంలో కూడా లేరు.
అంటే ఇద్దరు ముగ్గురు చూసారు వీడియోలో.
సారీస్ ఎంతండి ఇది? కాటన్ సారీ ఎంతండి?
అదైతే 225.
225 అండి. అంటే బ్లౌజ్ కూడా ఇందులో వచ్చేస్తుందండి.
బ్లౌజ్ ఉండదు,
ఓన్లీ సారీ ఎన్ని మీటర్లు ఉంటుందండి?
5 మీటర్ల.
5 మీటర్లు. ఇక్కడైతే మనకి 5 మీటర్లన్నర అయితే ఉంటుందంటండి. ఉండదండి.
ఇందులో బ్లౌజ్ ఉండేది కాదు ఇది. ఇదైతే 275.
ఇదైతే 275. ఇది కూడా ఎంత అండి? 5 మీటర్లే ఉంటుందండి చీర.
ఇదే 5 మీటర్లు అన్నారా వస్తుంది.
ఓకే, 5 మీటర్లన్నర అయితే ఉంటుందంట అండి. ఇది దీనికి దీనికి ఎంత? 50 రూపీస్ తేడా అండి.
50 రూపీస్ తేడా.
ఓకే ఓకే.
జాకెట్ ఉన్నదానికి లేని
ఇందులో అయితే మనకి బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇక్కడ అయితే మనకి బ్లౌజ్ అయితే ఉండదు. మళ్ళీ సెపరేట్ గా మనం బ్లౌజ్ అయితే తీసుకోవాలి.
బ్లౌజ్
ఇది చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మనకి ఎక్కువ సమ్మర్ కదా, చాలా మంది మెయిన్ కాటన్ సారీస్ బాగా ఎక్కువ ప్రిఫరెన్స్. 2 కట్స్ ఇదెంతండి? 2 కట్స్
180 రూపాయలు ఒకటే రేటే, wholesale rate 180 Fixed rate.
ఇంకా తగ్గ అంటే fixed rate. Okay, ఇదైతే 180 రూపాయలండి ఫిక్స్డ్ రేటు. అంటే మనకి ఎక్కువ చెప్పి ఇప్పుడు సపోజ్ 200 చెప్పి 150కి అలాగానేవి కాదు.
అదే ఆ టైప్లో చెప్ప.
ఇదైతే ఓకే, ఇంకా ఓకే ఫిక్స్డ్ రేట్ అనమాట అండి. ఇది 2 కట్స్. ఇది చూసారా?
ఇదిగైతే మేము 2.25 అలా చెప్తాం.
ఓకే చూడండి, సారీస్ చాలా బాగున్నాయి. అంటే మెత్తగా కూడా ఉంది. ఒక్కొక్క చోట అయితే మనకి సిల్క్ మిక్స్డ్ అలా ఉంటుంది. ఇది ఏమీ కాదు, ప్యూర్ కాటన్ ఇది.
ఇది అలా కాదు, ప్యూర్ కాదు.
చూడండి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే ఓన్లీ శుక్రవారం ఒకటేనండి. మీరు ఎక్కడి నుంచి అండి? ద్వారపూడ, రాజమండ్రి నుంచి వస్తారండి?
ద్వారపూడి 250.
ద్వారపూడి. 250 అండి. అంటే ఏకండి చీరండి?
యాకండి విత్ బీపీ, యాకండి విత్ బీపీ.
ఓకే, చూసారండి, ఇప్పుడు అంతా లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ కదండి ఇది. కలర్ ఆప్షన్ కూడా చూసారండి. అంటే మనకి 3 కలర్స్ ఉంటాయండి.
4 colours set,
4 colours. Okay,
4 colours set ఉంటుంది.
4 colours set చూస్తున్నారండి. అంటే మల్టీ కలర్ లో ఉంది, బాందిని టైప్ లో ఉన్నట్టుంది. ఇప్పుడు ఇవేనండి ట్రెండింగ్.
ఏం చూద్దామండి. ఒక్క నిమిషం. ఎంతండి ఇది?
200.
200 తగ్గిస్తారండి? ఎంత రేటు? తగ్గించరండి. ఇక్కడ 200 అంటండి. అంటే మనకి బయట మార్కెట్లో అయితే ఎలా లేదన్నా 500 అలా ఉంటుంది. ఇక్కడైతే మనకి తగ్గించి అయితే ఇస్తారండి. మనం ఇక్కడికి రావటం వల్ల palakollu మార్కెట్ అంటే ప్రతి శుక్రవారం అయితే ఉంటుంది. ఇక్కడ రావటం వల్ల ఏంటంటే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. అంతేనండి, మనీ సేవ్ అవుతుంది కదా. ఇక చూడండి ఇక్కడ అన్ని కలర్స్ అయితే ఇవైతే హెల్తీ కండి. ఇవి ఇది ఎంత పడుతుందండి షర్టు?
130 రూపాయలు
130. గ్రీన్ అండి.
550, 550 పడుతుందండి ఇది.
550.
ఇలా వస్తుంది అన్నమాట. మంచిది.
కాదు, కింద గ్రీన్.
ఎందుకంటే అది
గ్రీన్
ఈ టైప్ మోడల్, ఈ టైప్ మోడల్.
ఇది కూడా అంతేనండి, 550నండి.
ఇది 550, ఏదైనా సరే 550 అండి దాంట్లో.
చూడండి ఇవి కూడా ఫాల్స్ బాగున్నాయి. ఇవైతే మెన్స్ వేర్కి సంబంధించి అయితే ఉన్నాయండి ఇక్కడ. ఎంత పడుతుందండి కాస్ట్? 700 అండి. అంటే షర్టు ప్యాంట్ అండి, ఓన్లీ షర్ట్ అండి.
ఇదైతే 250.
ఇవండి ఇవైతే 250 అండి. ఇవైతే 700 అండి.
200.
ఓన్లీ షర్ట్ బిట్ అయితే 200 అయితే ఇస్తున్నారు. మెన్స్ వేర్ కూడా ఉన్నాయి. ఎంతండి?
450.
450. కాటనేనండి, లెనిన్ కాటన్ అండి.
కాటన్ లెనిన్ కాటన్.
450 రూపాయలు ఉంటుంది. చూడండి చాలా బాగున్నాయి. ఇంకా మనకి ఏంటంటే కలర్ ఆప్షన్స్ లో మనకి ఏది కావాలంటే అది మాత్రం అన్ని కూడా మనకి నచ్చిన విధంగానే ఉన్నాయండి. కాస్ట్ కూడా చాలా తక్కువ, చాలా రీజనబుల్ గా అయితే ఉంటుంది.
కలర్స్ కూడా
బయట కాస్ట్ కన్నా పోలిస్తే ఇక్కడైతే తక్కువ రేటుగానే దొరుకుతుంది.
కావాలంటే ప్లెయిన్ కూడా.
ఓకే, ఇవన్నీ మెన్స్ వేర్ అండి. సారీ ఫాల్స్ అయితే ఇక్కడే ఉన్నాయండి. మనకి ఏంటంటే అన్ని సారీలకి మ్యాచింగ్ అయ్యేలాగే ఫాల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడండి బ్లౌజులు కూడా లైనింగ్ క్లాత్ అండి. ఇవి బ్లౌజ్ అండి.
లైనింగ్ లేదు, 80 అండి. 19 రూపాయలు అండి.
ఎంతండి? ఎంత?
19 అండి
19 రూపాయలండి.
లైనింగ్.
అవునండి, మీటర్ అండి 80 అండి.
అవి 80 అండి.
అంటే లావుగా ఉన్న వాళ్ళకి సరిపోదు.
మీటర్ కాదు 10 రూపాయలు అండి.
ఒక మీటర్ 25 అండి, పర్వాలేదు.
మీటర్ 10కి నాలుగు 35 అండి.
అంటే 2 బయట అండి, పాలిస్టర్ అండి.
2 అయితే కాస్ట్ కాదండి.
ఆహా, పర్వాలేదండి. అంటే బయట అయితే 50 రూపాయలు ఎంత తీసుకుంటారు.
50 రూపాయలు అమ్ముతారు. మీరైనా అమ్ముకోవచ్చు.
అదైతే ఒకటి వచ్చి అయితే 19 రూపాయలు అయితే పడుతుందంటండి. మనకి ఏంటంటే బల్క్ గా తీసుకుంటే మనకి తగ్గించే అవకాశం అయితే ఉంది కాస్ట్.
25 రూపాయలు అండి
అదెంత మీటర్ ముక్కలు?
లైనింగ్.
ఓకే, ఇది చూడండి చాలా బాగున్నాయి సారీస్ అయితే. మనకి ఏంటంటే పెయింట్ వర్క్ టైప్ లో వచ్చింది, చాలా బాగున్నాయి. మనకి ఏంటంటే ప్యూర్ కాటన్, అది సమ్మర్ లో బాగా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
260 రూపాయలు.
260 ఒకటి,
సెట్ 1040 రూపాయలు.
6 కలర్స్ ఉన్నాయి.
1040 అండి.
4 4
ఇది ఒకటి తీయరా చూస్తాను, ఇది ఒకటి తీయండి.
4 కాదు
బ్లాక్ సార్ చూడండి ఎంత అండి ఇది ఒకటి?
260 రూపాయలు అండి.
260 రూపాయలు అండి. చూడండి ఎంత బాగుందో సారీ. ఇది ఓపెన్ చేయటానికి ఉండదండి. క్యాట్లాగ్ అయితే ఇలా ఉంటుందండి. ఒకసారి అది బ్లాక్ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓకే, బ్లాక్ చాలా బాగుందండి, చాలా స్మూత్ గా కూడా ఉంది, లైట్ వెయిట్
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తే చాలా స్మూత్గా ఉంటుంది.
చాలా బాగుందండి. అంటే ఇంకా డ్యామేజ్ అటువంటిది ఏం కాదు కదండి, ఫుల్ ప్రెస్.
ఫ్రెష్ అండి, ఫుల్ ఫ్రెష్, డ్యామేజ్ గట్రా ఉండవు.
ఓకే, చాలా బాగుంది చూడండి కలర్. ఇందులోనే మనకి డిజైన్లు మారుతాయండి. కలర్స్ అయితే ఒక 4 వస్తున్నాయి కదండి.
దీని చాలా ఉంటాయి.
ఇదైతే బార్డర్ అయితే కట్ వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి ఏంటంటే బ్లాక్ వైట్ అయితే మిక్స్డ్ అయితే ఉన్నదండి.
ఇదైతే వస్తుంది.
ఇక్కడ కింద అయితే బ్లాక్ బార్డర్ అయితే ఉంది, కట్ వర్క్ అయితే వచ్చింది. చూడడానికి చాలా లుక్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. బార్డర్ డిజైన్ ఇదైతే 270. మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనం వచ్చి సెలెక్ట్ చేసుకోవటమేనండి. మనం ఇక్కడ వీడియోలో చూసే కన్నా డైరెక్ట్ గా మనం ఇక్కడికి వస్తే చాలా బాగుంటదండి.
లైవ్ అయితే చాలా బాగుంటుంది.
బాగున్నాయి సారీ. ఓకే, ఇది ప్రింటెడ్ బాగున్నాయండి టాప్స్. మనకి ఏంటంటే కాలేజీ వేర్ గా వెళ్ళే వాళ్ళకి, కాలేజీ డైలీ వేర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటదండి. దీనికి కలర్ లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటది. మనకి ఏంటంటే డైలీ వేర్ కి అయితే బాగా యూజ్ అవుతుందండి. మనకి కాలేజీ పిల్లలకి గట్టా బాగా యూజ్ అవుతుంది. కలంకారీ బ్లౌజులు అయితే ఉన్నాయండి.
50 రూపాయలు లైనింగ్ అండి, 20 రూపాయలు మీటర్
50 రూపాయలు అండి. అంటే ఎంత ఎన్ని పాయింట్లు ఉంటుంది మీటర్? అంటే లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అంటండి ఇది మీటర్. ఇక్కడ మనకి ఏంటంటే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
35 రూపాయలు అండి.
మనకి ప్రతి సారీకి మ్యాచింగ్ అయ్యే విధంగా అయితే అన్ని ఇక్కడే ఉన్నాయి మనకి.
కట్ పీస్ 150 రూపాయలు.
ఎందుకంటే సమ్మర్ కాబట్టి కొంచెం చల్లగా ఉంటది కాబట్టి.
150.
ప్యూర్ కాటన్ అండి.
ఇవి కాటన్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇది ఎంతండి?
రేటు 330.
330. అంటే ఇది వాష్ చేసిన తర్వాత లాగపట్టు అనేది ఏముండవు కదండి.
క్వాలిటీ బాగుంటుంది.
ఇదిగోండి ప్యూర్ కాటన్ అండి ఇది. చూసారా, నేను చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయండి. శారీస్ బాగున్నాయి, ఫ్లోరల్ డిజైన్. మనకి ఎక్కువ ఏంటంటే సమ్మర్ లో బాగా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎక్కువ మనకి సమ్మర్ లో కాటన్ ప్రిఫర్ చేస్తారు కదండి. మరి బెడ్షీట్ ఎంత అండి ఇది? 250. అంటే సైజ్ ఎంత అండి ఇది? 4x6. ఇంకా తగ్గిస్తారండి? ఇంకా అదే కాస్టా? ఎంతండి? 300 అండి అది. 200. అంటే సిల్క్ మిక్చర్ వస్తుందండి అది.
చీరలు బాగుంటాయి.
ఇవి ఏంటండి?
జిలిమిలి చీరలు అమ్మా బాగుంటాయి.
ఏంటండి?
జిలిమిలి చీరలు ఏమో ఏమైనా వద్దా?
జిల్మిల్ అండి, పేరే జిల్మిల్ అండి.
ఇప్పుడు ఏమంటే చెప్పు, ఆయన నీకు చెప్పు ఏమంటావు?
ఇవేమో జిల్మిల్ చీరలు అండి.
200 ఇవి బట్టి.
ఇంకా సర్దుకోలేదండి, ఇంకా డ్యూటీ ఎక్కలేదు వీళ్ళు. ఇక్కడ అన్ని ఓన్లీ నైటీ సెక్షన్. అంటే ఎంత పడుతుందండి నైటీ? నైటీ ఎంత పడుతుందండి?
క్వాలిటీని బట్టి ఉంటాయి. ఒక రేటు
ఒక రేట్ ఉంటే ఉండవండి.
130 కాస్తే 200 దాకా ఉంటుంది.
130 అండి. 130 అంటే XL XXL అని ఉంటుంది కదా సైజు, ఫ్రీ సైజేనండి. XL ఇది XL అంటే 130 రూపాయలు అంట నైటీలు. ఇక్కడ ఓన్లీ నైటీ సెక్షనే. ఇక్కడ చాలా రకాలు అయితే ఉన్నాయండి ఇక్కడ సెక్షన్ అండి ఇది. మీరు బిజినెస్ కండి అది బిజినెస్ కా? ఓకే. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే ఉంటారు కదండి, వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి కూడా పర్చేజ్ చేసుకుని అయితే వెళ్తా ఉంటారు. ఏ ఊరండి మీది?
కొడమంచినండి, కొడమంచి అండి, కొడమంచి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చాలా రకాలు. ఇవన్నీ ఏంటంటే మనకి ఇక్కడేమో ఓన్లీ బెడ్ షీట్లు అండి. ఇక్కడ ఎంత పడుతుందండి బెడ్షీట్? ఇందులోనే పిల్లో కవర్స్ కూడా ఉంటున్నాయి. బెడ్షీట్ ఎంత అండి?
సైజులు బట్టండి, ఏ సైజు కావాలి?
4 6 అండి. ఎంత అండి 4 6 అయితే? 200 అండి. అంటే ప్యూర్ కాటనేనండి.
ఇంకా మంచిగా
ఆహా, ఓకే. ఇది 4 6 అండి సైజ్ వచ్చి. ఇది మనకి పిల్లోస్ కూడా ఉంటాయి. ఎంత చెప్పారండి ఇది? 200 అంటండి ఇది. ఇక్కడ మన సైజెస్ బట్టి కాస్ట్ కూడా డిసైడ్ చేస్తారు. ఇదిగోండి ఇవన్నీ అవే. ఇక్కడ ఓన్లీ బెడ్షీట్లు సెక్షన్ అండి. ఇంతకు ముందు మనం చూసేది అయితే నైటీలు సెక్షన్ చూసాం మనం. అవి కూడా బెడ్షీట్లేనండి, వైట్ కలర్.
అన్ని మా దగ్గర ఓన్లీ బెడ్షీట్లు ఉంటాయి.
ఓన్లీ బెడ్షీట్లు. మీరు ఎక్కడి నుంచి వస్తారండి? రాజమండ్రి అండి, ద్వారపూడ?
నాది మండపేట.
మండపేట అండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకి బెడ్షీట్లే. ఇక్కడ అన్ని కూడా మనకి ఏంటంటే లేనిదంటూ ఉండదు. మనకు కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. మనం సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. కానీ బయట కాస్ట్ కన్నా చాలా తక్కువగా అయితే ఉంది. ఇవి సారీస్ కి సంబంధించిన లేస్ కూడా ఇక్కడే ఉన్నాయండి మనకి. ఎందుకంటే చాలా మంది అయితే ఇక్కడికి వచ్చి బల్క్ గా తీసుకుని అయితే వెళ్తా ఉంటారు. బయట మార్కెట్ కన్నా ఇక్కడ కాస్ట్ అయితే తక్కువగా ఉంటుందని ఇక్కడ చాలా మంది వచ్చి తీసుకుని అయితే వెళ్తా ఉంటారు. అంతే కదండి. ఇక్కడ చూడండి, గోల్డ్ కలరు, మనకి సిల్వర్ కలర్, ఇంకా చాలా అంటే మనకి సారీస్ కి మ్యాచింగ్ అయ్యేలాగా అయితే లేసెస్ కూడా ఉన్నాయండి. స్టోన్ వర్క్ కూడా ఉంది.